Hi, welcome to Kiran T V. మనం గత యాభై రోజులుగా యాభై రోజులకు పైబడి ఒక అవిరళ కృషి చేశాం. ఎంత అంటే ఫీల్డ్లో తిరుపతి నుంచి అటు నెల్లిమర్ల వరకు అనేక నియోజకవర్గాలు తిరిగాం. ఆ నియోజకవర్గాల్లో ఎలా ఉంది పరిస్థితి, ప్రజల నాడి ఎలా ఉంది తెలిపే ప్రయత్నం చేశాం. అన్ని ఛానళ్ళు, శాటిలైట్ ఛానళ్ళన్నీ రెండు పక్షాలకు ఉన్నాయి. మూడో పక్షమైన జనసేనకు అసలు ఛానలే లేదు. ఇలాంటి సందర్భంలో మనం ఒక ఛానల్ పెట్టాలని నిర్ణయించి ఒక థర్డ్ ఫోర్స్ అనేది రావాలి అని భావించాం. థర్డ్ ఫోర్స్ ఎందుకు రావాలి అంటే ఒక స్వచ్ఛమైన వ్యక్తి రావాలి రాజకీయాల్లోకి. Pawan Kalyan గారు అనే ఒక స్వచ్ఛమైన వ్యక్తి, పదవులేమి లేకుండానే అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్న వ్యక్తి ఇవాళ నిజంగా పదవిలోకి వస్తే సంథింగ్ మిరాకిల్ జరుగుతుంది. సో ఒక మంచి ప్రభుత్వం, ఒక మంచి సమాజం ఏర్పడడానికి, ఒక మంచి పరిపాలన రావడానికి ఆస్కారం ఉంటుందని ఒకే ఒక లక్ష్యంతో, ఇక మిగతావేం లేవు, ఒకే ఒక లక్ష్యంతో ప్రయాణాన్ని ప్రారంభించాం. కిరణ్ గారు, అలాగే ప్రకాష్ గారు, నేను అందరం కలిసి ప్రయాణాన్ని ప్రారంభించాం. ఈ క్రమంలో యూట్యూబ్ ఛానల్ నడపడం అంటే చాలామంది అనుకుంటారు, యూట్యూబ్ ఛానల్ నడపడం అంటే జనరల్గా ఇంత సెటప్ ఎందుకు, జనరల్గా యూట్యూబ్ ఛానల్ అంటే మనం ఒక మొబైల్లో పెట్టి చేసేయచ్చు కదా అనుకుంటారు. కానీ ఒక వ్యవస్థను నడపడం అంటే అంత ఈజీ ఏం కాదు. సింగిల్గా వీడియోలు చేసుకోవచ్చు, కానీ ఒక వ్యవస్థను నడపాలంటే Kiran TV, Kiran టీవీకి ఒక ఆరు ఛానళ్ళు ఉన్నాయి. Kiran TV, Kiran TV news, ఈ రెండు వచ్చేసి మనము ఓన్లీ పొలిటికల్ న్యూస్ కోసం నడుపుతూ ఉన్నాం. ఆ తర్వాత Kiran T V భక్తి, Kiran T V spiritual devotional, అలాగే లైఫ్ స్టైల్ కోసం Kiran TV లైఫ్ ఒకటి నడుపుతూ ఉన్నాం. అలాగే Kiran TV రైతు ఒకటి నడుపుతూ ఉన్నాం. అగ్రికల్చర్ అగ్రికల్చర్ కూడా మనకి భారతదేశంలో అరవై శాతం మంది వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తున్నారు. అటువంటప్పుడు ఆ వ్యవసాయాన్ని నిర్లక్ష్యం చేయబడతా ఉంది. మనం అన్ని ఛానళ్ళు తీసుకున్నా వ్యవసాయం నిర్లక్ష్యం కాబడతా ఉంది. ఎక్కడో ఈనాడు లాంటివి, ఈటీవీ లాంటివి జై కిసానాన్ని ప్రారంభించిన, ఆ తర్వాత ఒక్కొక్క ఛానల్లో ఒక అరగంట స్లాట్ తీసుకున్నా ఇది కాదు చేయాల్సింది అని ఇప్పుడు అనిపిస్తున్న నేపథ్యంలో దీనికి ఒక దశ దిశ కల్పించాలి, వ్యవసాయం కూడా లాభసాటి అని నిరూపించాలనే ఉద్దేశంతో Kiran TV రైతును ప్రారంభించాం. సో శ్రీనివాస్ అని సీనియర్ జర్నలిస్ట్, ఆయన నేతృత్వంలో ఆ Kiran TV రైతు కూడా చాలా బాగా వృద్ధిలోకి వచ్చిందని చెప్పాలి. అయితే ఈ న్యూస్లో మనము పోటాపోటీగా నడపాల్సిన అవసరం ఉంది. సో లిమిటెడ్ వనరులతోటి నడుపుతూ ఉన్నాం. ఈ క్రమంలో ఒక యాభై రోజుల పాటు అనేక మంది సహాయ సహకారాలతోటి ఒక యాభై రోజుల పాటు నిర్విరామంగా ఆంధ్రప్రదేశ్లో టూర్ చేశాం. ఈ క్రమంలో జనసేనకు మా వంతుగా కొంత తోడ్పాటును అందించాం. సో ఎక్కడైతే డైవర్షన్స్ ఉన్నాయో కన్సాలిడేట్ చేశాం, కూటమి ఉద్దేశాలను చెప్పాం. అలాగే ఇక్కడ నేనేమి ఇబ్బంది పడట్లా, బాధపడట్లా, ఒక పక్షానికి వెళ్ళిపోయామంటే ఒక పక్షానికి వెళ్ళని ఛానల్ లేదని నేను అడుగుతా.
సాక్షి రెండు వందల కోట్ల రూపాయలు పెట్టుబడితో పెట్టిన ఛానల్ ఏ పక్షం వహిస్తోంది? అలాగే ఇవాళ అనేక యూట్యూబ్ ఛానల్స్, ఒక I dream తీసుకోండి, లేకపోతే పిడిటీవీ తీసుకోండి, లేకపోతే ఇంకో టీవీ తీసుకోండి, ఇంకా మహానుభావులు కొంతమంది ఛానళ్ళు పెట్టి మొదట Pawan Kalyan పేరు చెప్పి సబ్స్క్రైబర్లు పెంచుకుని ఆ తర్వాత ఏ రకంగా వైసీపీ పార్టీకి పనిచేస్తూ ఉన్నారో వీళ్ళందరినీ మనం చూస్తూ ఉన్నాం. ఏ పక్షం ఒకళ్ళ పక్షం నేను ఇంకా నేను ధైర్యంగా నేను ఒక థర్డ్ ఫోర్స్ కోసం పనిచేస్తున్నామని మేము చెప్పుకోగలుగుతున్నాం. ముసుగులో మేము లేం, నిజాయితీగా ఉన్నాం, ఏం చేసినా నిజాయితీగా చేస్తాం. సో అలా నిజాయితీగా పనిచేస్తూ ఈరోజు లక్షన్నర సబ్స్క్రైబర్లు సాధించగలిగాం, లక్షన్నర మార్కుని దాటుకోగలిగాం. అలాగే ఒక ఛానల్ అయితే Kiran TV news యాభై వేల మార్కుని దాటుకోగలిగింది. ప్రతిదీ జెన్యూన్ సబ్స్క్రైబర్స్, జీరో నుంచి ప్రారంభించి జెన్యూన్గా ఒక్కొక్క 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 సబ్స్క్రైబర్ని పెంచుకుంటూ వెళ్తూ ఉన్నాం. ఈ క్రమంలో ఒక రకంగా Kiran TV అనేది బ్రాండ్గా ఏర్పడింది. అయితే యాభై రోజుల పాటు ఇంటా బయట, అంటే అటు బయట మేము కష్టపడితే ఇక్కడ ఆఫీసులో మా స్టాఫ్ అందరూ కూడా కష్టపడ్డారు. ఒకసారి వాళ్ళందరినీ కూడా ఒకసారి పరిచయం చేసుకుందాం. ఆ పరిచయం చేసుకునే క్రమంలో వాళ్ళు చాలా చక్కగా పనిచేశారు. మా కెమెరామెన్లు సునీల్ సునీల్ రా సునీల్ అలాగే నవీన్ ఇద్దరు కూడా నిర్విరామంగా పనిచేశారు. ఒక్కొక్క క్షణంలో అంటే ఎండ విపరీతం, నలభై నాలుగు నలభై ఐదు డిగ్రీల ఎండలో నిలబడి వీడియోలు తీయాలి. అరగంట పాటు ఒక్కోసారి అలా కెమెరా పట్టుకొని ఉండాలి. చేత్తో మనం ఒక వస్తువుని ఇలా పట్టుకుంటేనే చేయి నొప్పి పుడుతుంది మనకు ఒక ఐదు నిమిషాలకి. అరగంట పాటు ఇలా కెమెరాను పట్టుకొని చేయాలి, అంత ఈజీ ఏం కాదు. అలాంటప్పుడు సునీల్, కంగ్రాచులేషన్ సునీల్, చాలా బాగా పనిచేసావు. సో కష్టం అంటే సార్ నేను ఎనిమిది గంటలే పని చేస్తా, నేను ఐదు గంటలే పని చేస్తా, నాకు సెలవులు కావాలి, ఇట్లా కాకుండా కష్టపడి పనిచేశాడు. అలాగే ఈశ్వర్, నవీన్ కూడా ఉన్నాడు, నవీన్ లేడు ఇవాళ. నవీన్ కూడా చాలా కష్టపడ్డాడు. రాత్రి ఉదయం ఆరు గంటలకు బయలుదేరితే రాత్రి పది దాకా చావగొట్టేవాడిని. అలసిపోయినా కానీ ఇక అలిసి సొలసి అలిసి సొలసి పనిచేసేవాళ్ళు. Very good Eshwar. Eshwar నిర్విరామంగా నేను అంత చేస్తుంటే వెంట వెంటనే మనకు ఐటమ్స్ పడుతున్నాయంటే దానికి ఈశ్వర్ కారణం. ఈశ్వర్ చాలా బాగా పనిచేశాడు. సో తమ్నైల్స్ పెట్టడం దగ్గర నుంచి, ఎడిటింగ్ చేయించి దాని గైడెన్స్ కోఆర్డినేషన్ చేయడం దగ్గర నుంచి, అసలుకి ఫైల్స్ అప్లోడ్ చేయడం చాలా పెద్ద టాస్క్. ఎక్కడో పిఠాపురంలో ఉంటాం, లేకపోతే నెల్లిమర్లో ఉంటాం, ఎక్కడ అప్లోడ్ అయితే నెట్ ఉండదు. ఆ నెట్ సెంటర్ దగ్గర కూర్చోబెట్టాలా, ఎవరినో అడుక్కోవాలి, నెట్ సెంటర్ దగ్గర కూర్చోబెట్టాలి. అలాగా నవీన్ని ఈశ్వర్ని కూర్చోబెట్టి ఈశ్వర్ ఇవన్నీ కూడా వర్క్ చేశాడు. Congratulations, you done very great job. So అలాగే సైదు సైదు రామ్మ, సైదు ఇక్కడ ఎంత వేగంగా వీడియోలు పంపిస్తాం అంత వేగంగా ఫటా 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 కొట్టేవాడు. Very good Saidu, congratulations. కానీ ఉన్నంతకాలం బ్రహ్మాండంగా పనిచేశాడు. వేగంగా వీడియోలు చేయడం, టప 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 కొట్టడం అనేది చాలా వేగంగా పనిచేశాడు. కంగ్రాచులేషన్స్, చాలా బాగా చేసావు సైదు. తర్వాత సైదుతో పాటు గిరి లేడు ఇక్కడ. తర్వాత మిగతా వాళ్ళు కూడా హెల్ప్ చేశాడు. కార్తిక్, గోపి దా. మేమంతా ఎంత వేగంగా చేసినా తమ్నైల్స్ రావాలంటే అంత చూసుకుని గ్రాఫిక్స్, తమ్నైల్స్ అన్నింటినీ కోఆర్డినేట్ చేసుకునేవాడు. ఏం ఫీడ్ వస్తుంది ఏంటి అని. Very good Gopi, you done great job. వీళ్ళందరినీ కూడా సెలవులు ఇవ్వలేదు, సెలవులు లేకుండా పని చేయించాం. ఆల్మోస్ట్ ఆదివారాలు లేదు, శనివారాలు లేదు, పండగ లేదు, పబ్బం లేదు. ఇంట్లో ఏదైనా అవసరం అత్యవసరం వచ్చినా, జ్వరం వచ్చినా ట్యాబ్లెట్ వేసుకుని రండి అనేవాడిని, డోలో వేసుకుని రండి రా బాబు అని చెప్పేవాడిని. సో అంత ఒక రకంగా చెప్పాలంటే ఇబ్బంది పెట్టాం. సో ఇక్కడంతా వీళ్ళందరూ కూడా బాగా పనిచేశారు. అలాగే మధు మధు మా రథసారథి, చాలా ఇతనికి గోదావరి జిల్లాలు కావడం వల్ల చాలా ప్లస్ అయింది. సో అన్ని ఏరియాలు బాగా తెలిసిన వ్యక్తి కాబట్టి ఇతను కూడా మనకు మంచిగా వర్క్ చేశాడు. Very good Madhu, you done well. So ఇట్లా ఒకళ్ళ ఇది ఒక టీం వర్క్, ఒకళ్ళు చేసింది కాదు. సో ఇదొక్కటి ఏదో కిరణ్ కనపడితే కిరణ్ది కాదు. అలాగే మా ప్రకాష్ గారు ఎప్పటికప్పుడు వన్ ఆఫ్ the partner, మా డైరెక్టర్ మా ప్రకాష్ గారు, అలాగే మా కిరణ్ గారు. సో మనం అక్కడ ఎక్కడున్నా కానీ వీళ్ళు మొత్తం ఏమొస్తుంది ఫీడు, ఎట్లొస్తుంది, ఏం చేయాలి, నిరంతరం ఫాలో అప్. మీరు ఎక్కడ ఉంటున్నారు, ఎలా ఉంటున్నారు, ఏంటి, నిత్యం మీరు సరే ఒకవేళ ఇబ్బంది పడకండి, రెస్ట్ తీసుకోండి, పర్లేదు, మరీ అంత హెవీ వర్క్ చేయక్కర్లేదని వీళ్ళందరూ కూడా మా కిరణ్ గారు కిరణ్ గారు ప్రకాష్ గారు, నేను కలిపి ముందుకెళ్తున్న ఛానల్ ఇది. సో మేము ముగ్గురం ఒక మాట మీద ఉండి, ఒక బాట మీద ఉండి ఏం వార్తలు వేస్తున్నాం, ఏం చెప్తున్నాం, ఏ లైన్ తీసుకున్నాం, ఏ స్టాండ్ తీసుకున్నాం, దేని మీద ఎందుకు మాట్లాడుతున్నాం, ఇవేమి ఒక్క మాట కూడా ఇలా ఎందుకు చేశారు సార్, ఇలా చేస్తుంటే బాగుండేది సార్ అని కూడా అనరు. సార్ మీరు ఏం చేసినా మంచిగా కరెక్టే చేస్తాను, గో హెడ్ అనే ఒక అంత స్వేచ్ఛ, అంత నాకు ప్లే చేయడానికి ఒక స్పేస్ ఇవ్వడం జరిగింది. సో వాళ్ళందరూ లేకపోతే మనం Kiran TV ఇంత అద్భుతంగా, మీరందరూ ఇవాళ ప్రశంసలు ఇస్తూ ఉన్నారు కదా, చాలామంది రాస్తున్నారు కింద, సార్ మీరు చాలా కష్టపడ్డారు, చాలా చేశారు, చాలా కష్టపడి చాలా చేశారని చెప్పేసి. సో ఇదంతటికీ రీజన్ ఏంటంటే ఇంతమంది కృషి వెనక నుండి వీళ్ళందరూ చేయబట్టే మనం ఒక బ్రాండ్ Kiran TV అంటే యా Kiran TV అనేది ఒకటి ఉంది, Kiran TV అనేది ఒక థర్డ్ ఫోర్స్కి Kiran TV హెల్ప్ చేస్తూ ఉంది అని చెప్పేసి వీళ్ళందరూ కూడా చేయబట్టి మనం ఇవాళ ఆ బ్రాండింగ్ వచ్చింది. ఎనివే ఇది ఇంకెవరైనా మాట్లాడతారా? మా అలాగే ప్రియాంక గారు రండి, శ్రీను రా.
శ్రీనివాస్ గారు ఇటు రండి.
ప్రియాంక గారు Kiran TV భక్తి, Kiran TV స్పిరిచువల్ లైఫ్ ఇవన్నీ చూస్తారు. శ్రీను, అసలు దేశంలో అరవై శాతం మంది ఆధారపడే వ్యవసాయ రంగాన్ని నువ్వు ఒక్కడవే భుజం మీద వేసుకుని చేస్తున్నావు. ఈయన శ్రీనివాసు, శ్రీనివాసు చాలా ఎక్స్పీరియన్స్, ఒక ఇరవై ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. వ్యవసాయం అంటే మక్కువ, వ్యవసాయం ఎలా చేయాలో, వ్యవసాయం లాభసాటికి ఎలా ఉంటుందో ఇవాళ అరవై శాతం మందికి దిశానిర్దేశం చేయగలిగే ఛానల్ Kiran TV ఏంటంటే దానికి కారణం శ్రీనివాస్ అని చెప్పాలి. సో ఇంకెవరినైనా మర్చిపోయామా స్టాఫ్ని? ఇక్కడున్న స్టాఫ్ని అంతా పరిచయం చేసాం. అలాగే మొదటి నుంచి ఈ ఛానల్లో మా బావ చంద్ర శ్రీనివాస్ గారు, సో ఈయన స్టార్ట్ డే వన్ నుంచి ఇవాళ వరకు తన విశ్లేషణలతోటి మమ్మల్ని ముందుకు నడిపించిన ఒక చోదక శక్తి అని చెప్పాలి. సో ఎవ్రీ టైం నిజానికి అక్కడుంటే బావ ఎట్లున్నావు, సో అట్లా చేయరా, అది చేయరా, ఇది చేయరా, అట్లా ఉంటే బాగుంటుంది, ఇట్లుంటే బాగుంటుంది, వెనుదనుగా ఆ పిఠాపురం నుంచి నువ్వు ఓటు అని చెప్పి బయటికి రాకు, ఓటు నేను అసలు వదులుకోను ఓటు, అలాంటిది ఓటు కోసం ఆలోచించకు, పిఠాపురంలో ఇవాళ నీ అవసరం చాలా ఉంది, పోలింగ్ రోజు నువ్వు ఉండాలి, రకరకాల ఇష్యూస్ వస్తాయి కాబట్టి నువ్వు ఉండాలి అని చెప్పి వెన్ను తట్టి నాకు ఎక్కడైనా ఏదైనా సమస్య ఉందిరా బావ అంటే అక్కడ ఉండే నెట్వర్క్ని పరిచయం చేసి ఇవన్నీ చేశాడు Chandra Srinivas. Thank you very much Chandra Srinivas గారు, మీ సహకారం ఛానల్కి మరువలేనిది. సో ఎనీవే thank you. ప్రేక్షకులందరూ ఆదరించారు, అభిమానించారు, ప్రత్యేకంగా అందరికీ ధన్యవాదాలు. ఒకసారి చంద్ర శ్రీనివాస్ గారు మాట్లాడతారు.
ఇంకా మాట్లాడాల్సిందే లేదు, అన్నీ కిరణ్ గారు మాట్లాడిన తర్వాత కొన్ని మాత్రమే నుండి అంటే ఇక్కడ ఒక కాజ్ కోసం, సమాజంలో రాష్ట్రంలో మార్పు కోసం, అభివృద్ధికి ఆమడ దూరంలో ఆంధ్రప్రదేశ్ ఆగిపోయింది, రాజధాని లేని రాష్ట్రంగా ఉంది అనే ఒక సదుద్దేశంతో ఈరోజు కిరణ్ గారు కావచ్చు, ప్రకాష్ గారు కావచ్చు, మా బావ కిరణ్, ఈ ముగ్గురు కలిపి దీంట్లో ఏం వస్తుందనేది చూసుకోవాలా. ఎంత ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారో తెలియదు, జీతాలు ఇవ్వడానికి ఎంతమంది ఎన్ని రకాలుగా వీళ్ళు ఇబ్బంది పడుతున్నారో నాకు బాగా తెలుసు. కానీ ఎక్కడ మొక్కవని ధైర్యంతో ఈ రోజు వరకు ఇక్కడ తీసుకొచ్చారంటే ఒక బలమైన ఇది సంకల్పం. సంకల్పం ఉంటే తప్పితే ముందుకెళ్ళలేం, దానికి నిలువెత్తు నిదర్శనం. కాబట్టే ఇందాక చెప్పినట్టు ఒక Pawan Kalyan గారు అనే ఒక గేమ్ చేంజర్ రాష్ట్ర రాజకీయాల్లో చాలామంది చాలా రకాలుగా అనుకుంటున్నారు, కానీ ఆయన ఏంటి అనేది రేపు జూన్ ఫోర్త్ తర్వాత తెలిసింది చాలామందికి. ఆ విషయం, ఆ గొప్పతనం అనేది ఒక Kiran TV ద్వారానే సమాజానికి తెలిసింది. ఈ రోజున అందరూ అనుకుంటున్నారు ఆయన ఆయన ఏ విధంగా రాజకీయాలు మార్చబోతున్నాడో రేపు జూన్ ఫోర్త్ తర్వాత తెలిసింది. తర్వాత అదే కాకుండా Pawan Kalyan గారనే కాకుండా కూటమి ఒక నాలుగున్నర దశాబ్దాల అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు, టీడీపీ, ఈ జనసేన ఏ విధంగా కలిసి ఉండాలి, ఓటు పోలరైజేషన్ ఏ విధంగా కావాలి, ఓటు ట్రాన్స్ఫర్మేషన్ ఎలా కావాలనేది జనసేనతో పాటు టీడీపీకి కూడా మీరు చేశారు.
ఒక్కదానికే ఇది కాలేదు, కూటమికి చేశారు కూటమికి చేశారు.
కూటమి కూటమికి చేశాం,
ఆ కూటమి తర్వాత బీజేపీ కూడా, ఈ మూడు పార్టీలకి కలిపి చేయబట్టి ఈ రోజున అందరి ఆదరాభిమానులు పొందగలిగారు.
బీజేపీ కూడా. ఓటు ట్రాన్స్ఫరు ఇంత బలంగా ఓటు ట్రాన్స్ఫర్ అవ్వడానికి మనలాంటి మాధ్యమాలే చాలా సహకరించాయని చెప్పాలి.
అదే
నా నేను ఒక్కడనే కాదు, ఇంకా మిగతా వాళ్ళు ఉన్నారు.
చాలా
బట్ మనమైతే ఒక అవిశ్రాంతంగా కృషి అయితే చేశాం.
మీరు అందరూ డబ్బులు తీసుకొని చేశారు సార్, మీరు డబ్బులు తీసుకోకుండా చేశారు అనేది నేను బలంగా చెప్పగలను. ఎందుకంటే ఆ కామెంట్స్ చూస్తే తెలుస్తూ ఉంది.
<laughs> Thank you. Okay,
చాలామంది కొన్ని కొన్ని ఛానళ్ళు ఒక ఒక పక్షం అధికార పక్షంపై కొన్ని ఛానళ్ళు, దానికేమీ భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు టీడీపీకి కొన్ని ఛానళ్ళు అట్లా ఉన్నాయి, కానీ జనసేనకి ఒక వాయిస్ అనేది లేని సమయంలో ఒక ఒక భరోసా ఆ యూత్ కలిగే చేసి చేయటం మామూలు విషయం కాదు. దాంట్లో మీ అందరినీ, మీ ముగ్గురిని ప్రశంసించాలా. నేను ఒడిదుడుకులు నాకు బాగా తెలుసు, మీరు ఎంత కష్టపడుతున్నారో డబ్బుల విషయంలో, జీతాల విషయంలో నాకు తెలుసు. అదే కాకుండా ఈ కృషి ఊరకనే పోదు, మీకంటూ ఒక రోజు వస్తుంది. దానికి ఒక యూట్యూబ్ ఛానల్కి ఈ Pawan Kalyan గారు లాంటి వ్యక్తి నేషనల్ మీడియాకి ఇంటర్వ్యూ ఇచ్చే సమయంలో ఈ ఛానల్ని గుర్తించి ఎప్పుడైతే చిరంజీవి గారు పిలిచి దాదాపు గంటన్నరగా, కిరణ్ గారు కూడా ఉన్నారు, మీరు ఉన్నారు, గంటన్నర పాటు ఆయన ప్రశంసించిన దాంట్లో మీరు మాకు ఇంత సపోర్ట్ చేస్తున్నారు, మీ మీ కృషి మేము మరవలేమని చెప్పేసి చిరంజీవి గారు ఆ రోజు ప్రశంసించారు Kiran TV ని. తర్వాత త్వరలో ఇంటర్వ్యూ, మేబీ వారం పది రోజుల్లో ఆయన ఇంటర్వ్యూ కూడా స్పెషల్ ఇంటర్వ్యూ ఉంటుంది Kiran TV కి మనకి. దాంతోపాటు అది అయిపోయిన తర్వాత Pawan Kalyan గారు, నువ్వు చిరంజీవి గారిని కలవటానికి నాలుగు దశాబ్దాలుగా అవి అవిశ్రాంత కృషి ఎంత చేసావో మాకు తెలుసు, అది Kiran TV ద్వారా సాధ్యం అంత నీకున్న ఇది అట్లా అయింది. అదేవిధంగా Kiran TV ద్వారా Pawan Kalyan గారిని కూడా first YouTube channel Kiran T V అవ్వటం, ఆయన పదహారు నిమిషాలు చేసిన ఇంటర్వ్యూ Kiran TV కి దక్కటం మనం అందరూ అప్రిషియేట్ చేయాలి, అందరూ కూడా క్లాప్స్ కొట్టాలి. ఎందుకంటే నేను చూసా కిరణ్ ఏం మాట్లాడతాడనేది, నేను భాష, డిక్షన్, ఉచ్చారణ నేను అంటే ఎప్పుడు చెప్పలేదు, కానీ ఈటీవీలో తను నైన్ బులెటిన్ చదివేటప్పుడు కిరణ్ ఎప్పుడు వస్తుందని చూసేవాడిని. ఇప్పుడు చెప్తున్నాను, తన నుంచి ఆ భాష, డిక్షన్, ఉచ్చారణ ఎలా నేర్చుకోవాలో నేర్చుకున్నా, అది ఇప్పుడు మాత్రమే చెప్తున్నా. నలుగురు మన్నలు పొందాలంటే ఆహాభావాలు, ఎక్స్ప్రెషన్స్, ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్. ఆ విధంగా పదహారు నిమిషాలు Pawan Kalyan గారి ఇంటర్వ్యూలు చాలామంది చేశారు, కానీ అనేక పెద్ద పెద్ద ఛానళ్ళు చెప్పుకుని కిరణ్ చేసిన పదహారు నిమిషాల ఇంటర్వ్యూలో హార్ట్ టచ్గా ఉన్నాయి. ప్రతి సగటు పౌరుల్లో, ఆంధ్రప్రదేశ్ పౌరుల్లో మార్పు కోసం ఆయనంత కష్టపడుతున్నాడు, పార్టీ సిద్ధాంతాలు ఏందని సిక్స్టీన్ మినిట్స్ నభూతో నా భవిష్యత్ కిరణ్, నీ one of the best interview, అది చాలా సంతోషకరమైన విషయం.
thank you, <laughs> thank you.
అదేవిధంగా రేపు ఈ కూటమి అధికారంలో వచ్చిన తర్వాత వస్తుంది డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ నేను నమ్ముతున్నాను. నేను కూడా చూశాను కాబట్టి, ఎందుకంటే పిఠాపురంలో నామినేషన్ అప్పుడు చూసా, వీళ్ళది గొల్లప్రోలు, వీళ్ళ విలేజ్కి వెళ్ళి వచ్చేటప్పుడు పదమూడు కిలోమీటర్లు ఇసుకేస్తే రానంత జనం, ఎవరు ఇంట్లో లేరు. మన వాళ్ళు ఎంత స్ట్రగుల్ అవుతున్నారో, చివరికి ఫోన్లు పనిచేయట్లా, ఎండ వేడి మీకు ఫార్టీ ఫోర్ డిగ్రీస్
అవును, ఎండ వేడికి ఫోన్లు ఆగిపోయేవి. ఫోన్లతో కెమెరాతో తీస్తే వెంటనే పంపలేము, కెమెరా ఆగిపోతుంది.
తీస్తుంటే అది ఆగిపోతుంది.
ఫోన్లో తీస్తే ఫోన్లు ఆగిపోతున్నాయి. అబ్బబ్బబ్బా.
చాలామంది ఆ జనంలో నుంచి వచ్చి సార్ Kiran TV సార్ మీకు చేతులు ఎత్తి దండం పెడతామండి అని అట్లా అట్లా వెళ్ళిపోయింది. అంటే చొప్పించుకుపోవటం, ఇన్కల్కులేట్ ప్రజల్లో నాటుకుపోవటం మామూలు విషయం కాదు. దాని వెనక ఎంతో దశాబ్దాలుగా ఉంటే జరగనిది. మీరు వన్ ఇయర్ నుంచి కష్టపడితే, ముఖ్యంగా యాభై రోజుల్లో మీరు పడిన శ్రమ, అనేక బెదిరింపులు కావచ్చు, లేకపోతే దీంట్లో అనేక రకాల ఆఫర్లు కావచ్చు, ఏ రోజు కూడా మొక్కవని ధైర్యంతో ఒక కాజ్ కోసం, ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం, మార్పు కోసం Kiran TV తీసుకున్న ఒక నిర్ణయం అనేది చాలా గొప్ప విషయం. మీరు ఎప్పుడు నిండు నూరేళ్ళు మీ యాజమాన్యం, Prakash గారు కావచ్చు, కిరణ్ గారు కావచ్చు, ఈ కిరణ్ గారు కావచ్చు, మీ ముగ్గురు, మీతోటి సిబ్బంది అందరూ కూడా నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని, ఇటువంటి సామాజిక చైతన్యాన్ని ఎలక్షన్ అనే కాకుండా ఎప్పుడు మీలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆర్థికంగా ఈ Kiran TV మరింత అభ్యున్నతిలోకి రావాలని హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తాను.
Thank you sir. Thank you thank you thank you thank you thank you.
Thank you.
అంటే మొదటి నుంచి ఆ రకంగా ఆయన మోరల్ సపోర్ట్. ఎప్పుడు అనలిస్టులు ఎవరైనా తీసుకురావాలన్నప్పుడు ఫస్ట్ నెలకి ఎంత పే చేస్తాం అని చాలామంది అనలిస్ట్కి పే చేస్తారు. మీరు అందరికి తెలుసో లేదో, ప్రతి Channel car పంపిస్తుంది, డబ్బులు పే చేస్తారు.
Car.
మీరు ఏ ఛానల్ తీసుకోండి, ఆ ఛానళ్ళలో డబ్బులు పే చేస్తారు. పార్టీ అయినా పే చేస్తుంది, వాళ్ళకి పార్టీ పే చేసి ఛానల్కి పంపిస్తుంది. లేదు పార్టీ పే చేయకుండా డైరెక్ట్ ఛానలే పే చేసే ఉంటాయి అనలిస్టులకి. ఇవాళ సిచ్యువేషన్ అదే. పాపం ఆ తప్పు కూడా నేను అన్ను, ఎందుకంటే వాళ్ళ వాల్యుబుల్ టైము, వాళ్ళ వాల్యుబుల్ మేధస్సుని మనకి షేర్ చేస్తున్నప్పుడు అది పే చేయాల్సిందే కదా. ఉచితంగా వెనక కోట్ల రూపాయలు ఆస్తుంటే అలా చేస్తారేమో తెలియదు. కానీ స్వచ్ఛందంగా వచ్చి కిరణ్ టీవీతో పాటు సుమన్ టీవీ, ఇంకో టీవీ, ఇంకో టీవీ అట్లా నాలుగైదు ఛానళ్ళు తిరిగి స్వచ్ఛందంగా జనసేన కోసం ఒక్క రూపాయి నా కళ్ళ ముందు చాలామంది డబ్బులు ఇస్తాం రండి మా ఛానల్కి రోజు అనాలిసిస్లు చేయండి అంటే తృణప్రాయంగా వదిలేసిన వ్యక్తి. నాకు కంఫర్టబుల్గా ఉన్నప్పుడు నా సబ్జెక్టు, నా కోణం నేనే చెప్తానని. సో ఆ రకంగా చందు శ్రీనివాస్ గారు అన్ని ఛానళ్ళు తిరిగి పనిచేసే ఆయన జనసేన ఈ రకంగా ఒక ఇరవై ఇరవై ఒక్క స్థానాల్లో పద్దెనిమిది స్థానాలు పదిహేడు స్థానాలు గెలుస్తుందంటే బహుశా ఈయనందరిలో ఏమంటారు ఉడతా సాయం అంటారు కదా, ఆ ఉడతా సాయంలో మా అందరం ఉడతా సాయమే. సో చిన్న చిన్నది అనమాట, సముద్రంలో ఇసుకరేణం అంత అనుకోండి, ఎంతైనా ఆ రకంగా మన శక్తికి మించి చేయగలిగాం అనమాట. సార్ స్క్రీన్ ముందు నేనున్నా కానీ స్క్రీన్ వెనక అంతా కూడా పార్ట్నర్స్ అని వీళ్ళిద్దరే, వీళ్ళు లేకపోతే Kiran TV లేరు. అది
మా అచీవ్మెంట్ అనేది పవన్ కళ్యాణ్తో YouTube channel interview first time అండి తీసుకోవడం అనేది. యాజ్ పర్ పొలిటికల్ సినిమాలు ఏమైనా తీసుకుని వచ్చి కానీ మాకు తెలియదు. బిజీ షెడ్యూల్లో ఓన్లీ ఈయన ఫేస్ చూసి, ఈయన యొక్క ఇది చూసి, ఆయన కష్టపడిన దానికి ఇచ్చారు Pawan Kalyan గారు. అది మా ఫస్ట్ అచీవ్మెంట్ అండి. ఎందుకంటే పవన్ కళ్యాణ్తో తీసుకుంటామంటే not a joke. ఎందుకంటే శాటిలైట్ ఛానల్స్ వెళ్ళినా సరే ఆయన నో అనే స్టేజ్లో ఒక్క యూట్యూబ్ ఛానల్ ఓన్లీ కిరణ్ గారి ఫేస్ చూసి ఆయన చేసే దాన్ని బట్టి చూసి మాకు ఇచ్చారండి. అది మాకు చాలా అచీవ్మెంట్, మామూలుగా చెప్తున్నానని కాదు. అది ఒక్కటి చాలు మాకు ఈసారికి hundred percent. Thank you Kiran గారు.
ఏం లేదు, Kiran TV అంటే కిరణ్ ఒక్కడ కాదు, ముగ్గురు.
ఆహా, అయినా కూడా ఫ్రంట్ ఫేస్
కిరణ్ టీవీ అంటే కిరణ్ ఒక్కడ కాదు, ముగ్గురు. కిరణ్, ప్రకాష్, కిరణ్. అది సార్ మీరు
Kiran TV ఈ రోజుతో వన్ ఫిఫ్టీ కే సబ్స్క్రైబర్ సాధించింది. దీంట్లో మా కుటుంబ సభ్యులు అంటే మా ఎడిటర్లు, కెమెరామ్యాన్లు, యాంకర్స్ అందరూ కలిసి సాధించిన విజయం ఇది. లా ఇన్ని ఇంతకాలం సాధించింది ఒక ఎత్తు, ఈ చివరి యాభై రోజులు మనం కష్టపడింది ఒక ఎత్తు. ముఖ్యంగా మా కిరణ్ గారు Kiran TV తరపు నుంచి జనసేన కోసం అంటే కూటమి కోసం రాత్రింబవళ్ళు ఎండల్లో కెమెరామెన్ లేకున్నా ఉన్నా లేకున్నా కష్టపడి పిఠాపురంలో అయితేనేమి అన్ని అన్ని ఏరియాలు తిరిగి మా వంతు కూటమి కోసం కష్టపడి చాలా ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగాము. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
ఉంటాం
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఈ ఆపర్చునిటీ, నేను ఫోర్ అవర్స్ చేస్తా, ఫైవ్ అవర్స్ చేస్తా ఇలా కండిషన్స్ పెట్టినా
ఒక ముక్క చెప్పండి.
బా
మా సార్ నన్ను చాలా ఎంకరేజ్ చేస్తూ, ప్రకాష్ సార్ కానీ, కిరణ్ గారు కానీ, తుమ్మల గారు కానీ నన్ను చాలా ఎంకరేజ్ చేశారు. అండ్ లైఫ్ ఒక్కటి నేను స్టార్ట్ చేశాను చాలా డౌట్గా, కానీ day by day day by day ఏం చేయాలి ఏంటి అనేది కొత్త కొత్త ఐడియాస్తో నేను ముందరికెళ్తున్నా. ఏ రోజు కూడా ఏ టైంకి వస్తున్నావు, ఏం వీడియోస్ చేస్తున్నావు, ఎవరు గెస్ట్లు ఏంటి, ఎప్పుడూ నాకు ఏమీ స్ట్రెస్ పెట్టలేదు. So I'm really feeling like ఇప్పుడు చూస్తున్న నా ఫ్రెండ్స్, నా కలీగ్స్ కూడా వర్క్ చేస్తున్నారు పెద్ద పెద్ద ఛానల్స్లో, చాలా స్ట్రెస్లో ఉంటూ ఉంటారనమాట. Thank you so much sir. And Kiran గారు, congratulations for this success. Thank you so much.
తర్వాత నేను ఒక మాట, నేను పవన్ గారు ఇరవై ఏళ్ళుగా నాకు ఈటీవీ మిత్రుడు, ఈ ఛానల్ శ్రేయోభిలాషి. ఛానల్లో ఒక రకంగా
ఆయనకి ట్రేడ్ మార్క్ ఒకటి ఉంది సార్, నేరాలు ఓరాలు.
నేరాలు ఘోరాలు మీరందరూ చూస్తుంటారు కదా, నేరాలు ఘోరాలు చేసిన వ్యక్తి ఇతనే. అంటే నేరాలు ఘోరాలు
ప్రోగ్రామ్ చేసిన ఇప్పుడు కేసులు అవుతాయి. నేరాలు ఘోరాలు చేయలేదు, చేసినవి చూపించాము.
ఈటీవీలో ఈటీవీలో నేరాలు ఘోరాలు ఎపిసోడ్ చేసిన వ్యక్తి ఇతను. నాకు ఇరవై ఏళ్ళకి మిత్రుడు. సో ఈ ఛానల్కి శ్రేయోభిలాషి, ఈ ఛానల్కి సంబంధించిన సలహాలు, ఒక రకంగా సలహాదారుడు అనుకోవచ్చు అట్లా అన్ని కూడా.
అట్లా ఏం లేదు. అదే he told very high about me. First of all I'd like to congratulate Yeah, ఇది కూడా గుడ్ సైన్. కంగ్రాచులేషన్స్ అనగానే మంచి మ్యూజిక్ కూడా వచ్చింది. So congratulations to Kiran T V. First యాజమాన్యం గురించి చెప్పాలి. వాళ్ళు గట్టిగా బలంగా ఏదైతే సిద్ధాంతం మీద ఉన్నారో ఒక్క నిమిషం ఒక రోజు కూడా ఆ ట్రాక్ మీద నుండి ఇట్లా పక్కకి వెళ్ళాల. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కిరణ్ లాంటి వ్యక్తి ఒక యాంకర్గా, ఒక ప్రజెంటర్గా, ఒక అనలిస్ట్గా ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా హై ఎండ్ ఎక్స్పెక్టేషన్స్ అనేవి చాలా పెరుగుతాయి. ఆ హై ఎండ్ ఎక్స్పెక్టేషన్స్తో పాటు మనం దీన్ని డబ్బుగా మలుచుకోవచ్చు అనే థాట్ అనేది పక్కన పెట్టేసి నిజాయితీగా ఒక ఫోకస్డ్గా మేము ఎలా అయితే ఈ ఛానల్ని తీసుకెళ్దాం అనుకున్నామో అలాగే వెళ్తామని చెప్పి నిజంగా అభినందనలు ఈ విషయంలో చెప్పాలి. అలాగే ఇప్పుడు one hundred and fifty yes yeah లక్షన్నర సబ్స్క్రైబర్స్ తోటి ఈ సెలబ్రేషన్స్ చేసుకోవడానికి ఇంకో ముఖ్య కారణం కిరణ్ నా ఫ్రెండ్ అవడం. Really proud of you and congratulate him personally. And madam లాంటి వాళ్ళు కూడా సీనియర్స్ అండ్ చందు శ్రీనివాస్ గారితో కూడా నాకు పరిచయం ఉంది. సో మంచి మంచి అనలిస్టులతోటి కూడా ఈ ప్రోగ్రామ్స్ ఇలాగే కంటిన్యూ అవ్వాలి. పొలిటికల్ సినారియో అప్పుడే అయిపోలేదు, ఇంకా చాలా ఉంది, చాలా స్టఫ్ కూడా ఉంది Kiran TV దగ్గర. So congratulations once again, thank you very much. I'm really a well wisher. Kiran T V ఇంకా పైకి ఎదగాలని కోరుకునే వాళ్ళల్లో ఫస్ట్ పర్సన్ని నేను ఉంటాను.
సుకేష్ శర్మ గారు డివోషనల్లో మాకు చాలా అంటే వెన్నుదన్నుగా ఉంటారు.
ఇది చెప్పొచ్చు కదా, ఇంత కాంపిటీషన్ పిచ్చి పిచ్చి వీడియోస్ వస్తున్న టైంలో ఓన్లీ మంచి కంటెంట్ మాత్రమే.
డివోషనల్ ప్రోగ్రామ్స్ మన దాంట్లో చేస్తారు. అలాగే ఆయన కేవలం గెస్ట్గా వచ్చి అందరూ డివోషనల్ ప్రోగ్రామ్స్ చేస్తుంటారు, కానీ ఆయన గెస్ట్ కాదు, ఆయన కిరణ్ టీవీలో భాగం భాగంగా ఆయన ఎలా ఈ ఛానల్స్ని ముందుకు తీసుకెళ్లాలని ఆలోచనలు, సమాలోచనలు వీటన్నిటికి కూడా తోడ్పాటును అందించే వ్యక్తి. సో ఆ విభాగంలో ఆయన చూడ్డానికి చిన్న వయసే కానీ అపారమైన మేధస్సు, అరవై ఏళ్ల ఈ గురువులకు ఉండేంత మేధస్సు చిన్న వయసులోని భగవంతుడు ఆయనకి ఇచ్చాడు. చాలా అంటే ఆయన తెలియని విషయం ఏమీ లేదంటే ఆశ్చర్యం లేదు, అంత గొప్ప మేధావి. First Vedic scientist in
India.
India India.
తెలుగున India, first Vedic scientist in India. So Sukesh Sharma గారు ఒక రెండు మాటలు.
సాధారణంగా మీడియా అంటే ధర్మశాస్త్ర ప్రకారంగా ఒక నిజానికి ప్రతిరూపమే మీడియా, శాస్త్రం ప్రకారంగా చెప్పాలి అంటే. కానీ ఈ లోకంలో ఇది కలియుగం కాబట్టి నిజాన్ని కనుమరుగు చేసి అబద్ధాన్ని ప్రచారం చేసేటటువంటి పరిస్థితుల్లో కొన్ని మీడియా సంస్థలు ఉన్నాయని బయట టాక్. కానీ అలాంటి లిస్టులో ముఖ్యంగా మా Kiran TV లేదు అని ప్రత్యక్షంగా ఈరోజు లక్షా యాభై వేల మంది సబ్స్క్రైబర్తో నిరూపమైంది. ఎందుకు అనంటే దేనికైనా కానీ సత్యం శివం సుందరం అని శాస్త్రం చెప్పింది. అలా ఈ కిరణ్ టీవీకి సత్యం శివం సుందరం అనేటటువంటి వాళ్ళు ఎవరున్నారు అంటే ఈ ఇద్దరు కిరణులు, ఈ ప్రకాశం.
ఈ ముగ్గురు కాబట్టి. అలానే ఒక టీము ఎంత నిజాయితీగా ఉన్నా ఆ టీముని సమర్థవంతంగా నడపగలిగేటటువంటి శక్తి, దానికి సంబంధించినటువంటి ఆలోచన ధారణా శక్తి కూడా కావాలి. దానికి ఒక నియంత మరియు నాయకత్వపు లక్షణాలు కూడా ఉండాలండి. అయితే ఈ ముగ్గురు కూడా ఈ యొక్క ఛానల్కి బ్రహ్మ విష్ణు మహేశ్వరులాగా మూడు పూటలా కష్టపడి ఈరోజు వీళ్ళ నిజాయితీయే ఆ దైవానుగ్రహం వల్ల ఈరోజు లక్షా యాభై వేల మంది సబ్స్క్రైబర్స్ కావడానికి కారణమైందని నేను నా యొక్క ఉద్దేశం అండి. ఎందుకంటే ఎక్కడైతే నిజాయితీ ఉంటుందో అక్కడ ధర్మము, ధర్మం ఎక్కడైతే ఉంటుందో అక్కడ భగవంతుని యొక్క అనుగ్రహము అండదండలు ఖచ్చితంగా ఉంటాయి అని మనకు శాస్త్రం చెప్పింది. దానికి ప్రత్యక్ష నిదర్శనమే ఈ యాభై రోజులు కూడా Kiran TV యాజమాన్యము మరియు కిరణ్ గారు కష్టపడినటువంటి ఫలితం ఈరోజు ఈ రిజల్ట్ అన్నమాట. కాబట్టి ఆ భగవంతుని యొక్క అనుగ్రహం ఈ ఛానల్కి, అంతేకాకుండా ఈ ఛానల్లో పనిచేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఉంటూ మరింత పైకి వృద్ధి చెందాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
బాగాలేకపోతే sir.
Sir రండి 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 రండి
రండి మీ ముగ్గురు ముగ్గురు.
రండి మీరు రండి.
పట్టుకోండి.
Congratulations on the first anniversary of Kiran T V. God bless you. Did well and do more. Congrats, sir.